దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, చిన్న మాట మనము పరిశుద్ధ గ్రంథం నుండి చదువుకొని సెలవు తీసుకుందాము. యెషయా గ్రంథము యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము అరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనము చదువుతున్నాను. నీ నామమును బట్టి మొరపెట్టువాడు ఒకడును లేకపోయెను, నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సహించుకున్నవాడు ఒకడును లేడు. నీవు మాకు ముఖము చాటు చేసుకొంటివి, మా దోషముల చేత మేము మిమ్మును నీవు మమ్మును కరిగించుచున్నావు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. దేవుని బిడ్డలారా, చిన్న మాట, చిన్న తలంపు మీతో పంచుకొని సెలవు తీసుకుంటాను. ఇక్కడ ప్రవక్త చెప్తున్న మాటను మనం గమనించినట్లయితే, నీ నామమును బట్టి మొరపెట్టువాడు ఒకడును లేకపోయెను అని చెప్తా ఉన్నాడు. దేవుని నామమును బట్టి మొరపెట్టువాడు ఒకడును కూడా లేడు అని చెప్తా ఉన్నాడు. నీ నామమును బట్టి మొరపెట్టువాడు ఒకడును లేకపోయెను, నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సహించుకున్నవాడు ఒకడును లే లేడు అని చెప్తాను. దేవుని బిడ్డలారా, దేవుని నామమును బట్టి ప్రార్థన చేయడం అనేది మనము కలిగి ఉండవలసిన గొప్ప మరి కార్యమని మనము చెప్పుకోవచ్చు. దేవుని బిడ్డ, దేవుని నామమును బట్టి ప్రార్థన చేయుట, దేవుని నామమును బట్టి ప్రార్థన చేయడం అనేది మనకు గొప్ప విజయానికి కారణము. దేవుని బిడ్డ, దేవుని నామమును బట్టి ప్రార్థన చేయాలి. ఆయన నామమును బట్టి మనము ప్రార్థన చేయాలి. దేవుని నామమును బట్టి మనము ప్రార్థన చేయకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలన్నీ కూడా దేవుని దేవుడు అనుకున్న స్థాయిలో అది విజయం కలగదు. దేవుడు అనుకున్న రీతిలో ఆ పని జరగదు. దేవుని దగ్గర మనం విచారణ చేయకుండా, దేవునికి ప్రార్థన చేయకుండా మనం ఏం చేసినా అది అనుకున్నంతగా దేవుని కార్యములు సఫలము కావు.
దేవుడు అనుకున్నంతగా కానే కావు. దేవుని బిడ్డలారా, మనము దేవునికి మొరపెట్టినట్లయితే, దేవుని దగ్గర మనం కనిపెట్టినట్లయితే దేవుడు ఏమనుకున్నాడో అది జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఏమనుకున్నాడో అది జరుగుతుంది. ఎందుకో తెలుసా? నువ్వు చేస్తున్నది దేవుని కార్యం కాబట్టి. నువ్వు చేస్తున్నది దేవుని కార్యం కాబట్టి దేవుడు ఏం చెయ్యదలుచుకున్నాడో, దేవుడు ఏం చెయ్యాలనుకున్నాడో అది నీకు దేవుడు తెలియజేస్తాడు. దేవుడు ఏం చెయ్యాలనుకున్నాడో అది నీకు దేవుడు తెలియజేస్తాడు. ఎప్పుడు? నువ్వు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు, దేవుని దగ్గర కనిపెట్టినప్పుడు, దేవుని దగ్గర ఆయన దగ్గర విచారణ చేసినప్పుడు దేవుడు నీకు నడవలసిన మార్గం ఆయన నీకు ఉపదేశిస్తాడు. దేవుడు ఏం చెయ్యాలో నీకు చెప్తాడు, ఏ విధంగా చెయ్యాలో ఆయన చెప్తాడు, ఏ పని ఏ రీతిలో చేయాలో చెప్తాడు, ఎంతవరకు చేయాలో చెప్తాడు, ఎలాగ చేయాలో చెప్తాడు. ఎందుకంటే అది ఆయన పని కాబట్టి, అది దేవుని పని కాబట్టి దేవుడు మనకు చెప్తాడు. అది మనుషుల పని కాదు, లోక సంబంధమైన కార్యము కాదు. మనము మన ఆలోచన ప్రకారం చేయడానికి అది భూ సంబంధమైన కార్యము కాదు. కనుక దేవుని పనిని మనము చేసేటప్పుడు, దేవుని పనిని మనం చేసేటప్పుడు ఏ పని చేసినా దేవుని సెలవు తీసుకొని దేవునికి ప్రార్థన చేయడం అనేది ఎంతో ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన నామమును బట్టి మనము ప్రార్థన చేసి మొరపెట్టినట్లయితే ఆయన అనుకున్న ఆయన అనుకున్న రిజల్ట్ మనం చూడగలుగుతాము. ఆయన అనుకున్న రీతిలో ఆ కార్యం సఫలమవుతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఆయన నామంలో ప్రార్థన చేయువారు మరి లేరు అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ నామమును బట్టి మొరపెట్టువాడు ఒకడును లేడు అని. దేవుని నామమును బట్టి మనము ప్రార్థన చేయాలి. దేవుని నామమును బట్టి మనము ప్రార్థన చేయగలిగితే దేవుని చిత్తములో ఉన్న పనిని ఆయన చేసించుకోగలుగుతాడు. నీ ద్వారా దేవుడు చేసుకోగలుగుతాడు. దేవుని బిడ్డ, నిన్ను ఆధారము చేసుకొనుటకై తను తాను ప్రోత్సహించుకుని వాడు ఒకడును లేడంటున్నాడు. నిన్ను ఆధారము చేసుకొను, నిన్ను ఆధారము చేసుకొనుటకై తను తాను ప్రోత్సహించుకుని వాడు ఒకడును లేడు. దేవుని ఆధారము చేసుకొని, దేవుని ఆధారం చేసుకొని దేవుని కార్యములను ఏ పని చేసినా దేవుని ఆధారం చేసుకునేవాడు లేడు అని చెప్తా ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎవరిని ఆధారం చేసుకుంటున్నాము? డబ్బును ఆధారం చేసుకుంటున్నాము, మనుషులను ఆధారం చేసుకుంటున్నాము, అధికారాన్ని ఆధారం చేసుకుంటున్నాము, మనుషులపై ఆధారపడతాము, ఎటెటో తిరుగుతాము, ఎవరినెవరినో ఆశ్రయిస్తాము, ఎవరైనా సహాయం చేస్తారని చూస్తాం, ఎవరైనా ఆదుకుంటారని చూస్తాం, ఎవరైనా నా పక్షం నిలబడితే బాగుండని చూస్తాం, ఎవరినో ఆధారం చేసుకుంటాం, ఇంకేదాన్నో ఆధారం చేసుకుంటాము. కానీ దేవుని మాత్రము మనం ఆధారం చేసుకోలేము. దేవుని ఆధారం చేసుకోం, మనుషులను ఆధారం చేసుకుంటాం, డబ్బును ఆధారం చేసుకుంటాం, మనకున్న పలుకుబడిని ఆధారం చేసుకుంటాం. కానీ దేవుడు సర్వశక్తిమంతు దేవుడు, గొప్ప దేవుడు నాతో ఉన్నాడు. ఆయనకు సమస్తము సాధ్యము, ఆయన ఏమైనా చేయగలడు. ఆ దేవాది దేవుడు నాతో ఉన్నాడు, సృష్టికర్త నాతో ఉన్నాడు, అంత గొప్ప దేవుడు నాతో ఉన్నాడు. నేను ఆయన తట్టు చూడాలి, ఆయనను అడగాలి, ఆయనకు ప్రార్థన చేయాలి, ఆయననే నేను ఆధారం చేసుకోవాలి అనే ఆలోచన లేకపోవడము చాలా విచారకరము. దేవుని బిడ్డ చెప్తా ఉన్నాడు, నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సహించుకున్నవాడు ఒకడునూ లేడు అని చెప్తా ఉన్నాడు. దేవుని ఆధారం చేసుకోలేము, కానీ మనుషులను ఆధారం చేసుకొని మన ప్రయత్నం చేస్తాము, అందులో మనము ఘోరంగా విఫలమైపోతాం. కానీ దేవుని బిడ్డ, ఎప్పుడైతే మనము దేవుని ఆధారం చేసుకుంటాము, ఎప్పుడైతే ఆయన ఆధారం చేసుకొని మనము పనులు ప్రారంభిస్తాము, ఆయన ఆధారం చేసి ముందుకు సాగుతాము, దేవుని బిడ్డారా నీ కార్యం గొప్పగా జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయనను ఆధారం చేసుకొని మనం ఏం చేయాలో తెలుసా? మనను మనము ప్రోత్సహించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనను ఆధారం చేసుకొని మనం ప్రోత్సహించబడాలి.
నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సహించుకుని వాడు ఒకడును లేడు అంటున్నాడు. అయ్యో నా దేవుడు ఇంత గొప్ప దేవుడు కదా, సత్యదేవుడు, నిజమైన దేవుడు, సృష్టికర్త, ఇంత గొప్ప దేవుడు నాతో ఉన్నాడు, నా కోసం ప్రాణం పెట్టిన వాడు ఉన్నాడు, ఇంత గొప్ప దేవుడు నాతో ఉన్నాడు, ఆయనను బట్టి నేను ముందుకు సాగుతాను, ఆయనను బట్టి పని చేయగలుగుతాను, ఆయనను బట్టి నేను సేవ చేయగలుగుతాను, ఆయనను బట్టి నేను ప్రతి విషయంలో నేను ముందుకు సాగగలుగుతాను, ఆయనను బట్టి నేను నా కుటుంబాన్ని నేను నడిపించుకోగలుగుతాను, ఆయనను బట్టి ఓ ప్రతి విషయంలో నేను ముందుకు సాగగలుగుతాను. ఆయన ఉన్నాడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు అనే ప్రోత్సహించుకోవడం అనేది మనలో కరువైపోతూ ఉన్నప్పుడు మనం బలహీనపడతాం దేవుని బిడ్డ. ఎప్పుడైతే దేవుని ఆధారం చేసుకొని ఆయన నాతో ఉన్నాడు, నా ప్రతి సమస్యకైనా చాలినవాడు, ఆయన చూసుకుంటాడు అని మనము ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా ఆయనను బట్టి మనం ప్రోత్సహించుకోగలిగితే, మనను మనము ప్రోత్సహించుకోగలిగితే మన ద్వారా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుని బట్టి మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. దేవుని బట్టి మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. తను తాను ప్రోత్సహించుకోవాలని చెప్తా ఉన్నాడు. దేవుని బట్టి మనము ప్రోత్సహించబడాలి. నిరుత్సాహపడడానికి వీలు లేదు, కృంగిపోవడానికి వీలు లేదు, బలహీనపడడానికి వీలు లేదు, వెనుకంజ వేయడానికి వీలు లేదు. ఎందుకో తెలుసా? నువ్వు నువ్వు నమ్మే దేవుడు నమ్మదగినవాడు. నీ దేవుడు గొప్ప దేవుడు. అంత గొప్ప దేవుడు నీతో ఉన్నప్పుడు ఆయనను ఆధారము చేసుకొని నిన్ను నువ్వు ప్రోత్సహించుకోవాలి. పర్వాలేదు, నాతో ఎవరు లేకపోయినా పర్వాలేదు, నాతో దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డారా, నాకు డబ్బు లేకపోయినా, పలుకుబడి లేకపోయినా, నాకు సహాయం చేసేవారు ఎవరు లేకపోయినా పర్వాలేదు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నా తోడుగా ఉన్నాడు, నేను ముందడుగు వేస్తాను, కార్యం ప్రారంభిస్తాను అని నిన్ను నువ్వు ప్రోత్సహించుకోవాలి. నిన్ను నువ్వు ఎంకరేజ్ చేసుకోవాలి. నిన్ను నువ్వే ప్రోత్సహించుకోవాలి. దేవుని బిడ్డలారా, అలాగును నువ్వు చేయగలిగితే, అలాగును చేయగలిగితే నువ్వు గొప్ప విజయం చూడగలుగుతావు. నువ్వు గొప్ప విజయం చూడగలుగుతావు దేవుని బిడ్డలారా. దేవుని ఆధారం చేసుకొని నిన్ను నువ్వు ప్రోత్సహించుకోవాలి. దేవుని ఆధారం చేసుకుని నిన్ను నువ్వు ప్రోత్సహించుకోవాలి. నిన్నెవరో ప్రోత్సహించుతారో అని చెప్పేసి నువ్వు ఆశ పెట్టుకో. నిన్నెవరో ఎంకరేజ్ చేస్తారు, నిన్నెవరో బలపరుస్తారు, నిన్నెవరో ముందుకు నడిపిస్తారు, నిన్నెవరో చూసుకుంటారని ఇంకా ఎవరిపైన నువ్వు ఆధారపడకు. ఎవరిపైన ఆధారపడకు. నీ దేవుని పైన ఆధారపడు, నీ రక్షకుని పైన ఆధారపడు, నీ విమోచకుని పైన ఆధారపడు, యేసయ్య పైన నువ్వు ఆధారపడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఖచ్చితంగా విజయం చూడగలుగుతావు, ఖచ్చితంగా విజయం చూడగలుగుతావు. ఆయనను ఆధారము చేసుకొని, ఆయనను ఆధారం చేసుకొని నిన్ను నువ్వు ప్రోత్సహించుకొని, బలము తెచ్చుకొని, ధైర్యం తెచ్చుకొని, విశ్వాసం తెచ్చుకొని నువ్వు ముందుకు సాగగలిగితే దేవుడు నీ కార్యములను జయమిస్తాడు. నీ మార్గములలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. సాతాను సిగ్గుపడతాడు. నువ్వు చేపట్టిన కార్యము ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. నువ్వు ఓడిపోయే ప్రసక్తి ఉండదు. దేవుని బిడ్డలారా, దేవుని ఆధారం చేసుకొని ముందుకు సాగలిగితే, దేవుని ఆధారం చేసుకొని నిన్ను ప్రోత్సహించుకొని ఎవరి వైపు చూడకుండా, ఎవరో నన్ను ఆదరిస్తారు, నన్ను ప్రోత్సహిస్తారని మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు నువ్వు చూడగలిగితే గొప్ప విజయం మనం చూస్తాం. గొప్ప విజయం చూస్తాము. దేవుని బిడ్డ, గొప్ప కార్యాలు దేవుడు మన పట్ల చేస్తాడు. కనుక మనము ఆయన మీద ఆధారపడదాము. దేవుని బిడ్డారా, దయచేసి యెషయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయంలో మరొక మాట మనకు కనబడతా ఉంది చూడండి. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం, ఎవని మనసు నీ మీద ఆనుకొనును వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచినాడు ఉంచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవని మనసు నీ మీద ఆనుకొనును? నీ మనసు దేవుని మీద ఆధారపడ్డావా? దేవుని మీద దేవుని ఆధారం చేసుకుంటున్నావా? దేవునిపై నువ్వు ఆనుకుంటున్నావా? దేవుని మీద విశ్వాసం పెట్టుకుంటున్నావా? దేవుని నమ్ముకుంటున్నావా? అప్పుడు ఏమవుతుందో తెలుసా? నీకు పూర్ణ శాంతి కలుగుతుంది, పూర్ణ విజయం కలుగుతుంది, పూర్ణ విడుదల కలుగుతుంది. నువ్వు సంపూర్ణముగా గొప్ప విజయాన్ని చూడగలుగుతావు. ఎందుకు? నువ్వు ఆయనను నమ్ముకున్నావు, దేవుని నమ్ముకున్నావు, ఆయనను ఆశ్రయించావు, ఆయన పైన ఆనుకున్నావు, ఆయనను ఆధారం చేసుకున్నావు కనుక దేవుని బిడ్డలారా, నువ్వు గొప్ప విజయం చూడగలుగుతావు.
దేవుని ఆధారం చేసుకోవాలి. దావీదు భక్తుడు కూడా ఈ మాట సెలవిస్తా ఉన్నాడు. మూడవ కీర్తన మూడవ కీర్తన ఐదవ వచనంలో అంటాడు చూడండి, యెహోవా నాకు ఆధారము. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీద దిగి మీదికి వచ్చి మోహరించును, నేను భయపడను. హల్లెలూయా. నేను భయపడను అంటున్నాడు దేవుని బిడ్డ. యెహోవా నాకు ఆధారం. దావీదు భక్తుడు దేవుని ఆధారం చేసుకున్నాడు. దావీదు భక్తుడు దేవుని ఆధారం చేసుకున్నాడు. నువ్వే నాకు ఆధారం. మనుషుల ఆధారం కాదు, డబ్బు ఆధారం, ఇంకే దాని మీద ఆధారపడలేదు. దేవుడే నాకు ఆధారం అని చెప్పి దావీదు భక్తుడు అంటున్నాడు. దేవుని మనం ఆధారం చేసుకోగలిగితే, దేవుని బట్టి నిన్ను నువ్వు ప్రోత్సహించుకోగలిగితే దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నువ్వు గొప్ప విజయాలు చూడగలుగుతావు, గొప్ప కార్యాలు చేయగలుగుతావు, గొప్ప విజయాలను చూడగలుగుతావు. దేవుని బిడ్డ, ఆయన మీద మనం ఆధారపడాలి, ఆయన మీద మనం ఆనుకోవాలి. అప్పుడు నీకు పూర్ణ శాంతి కలుగుతుంది, పూర్ణ విజయం కలుగుతుంది, గొప్ప విజయాలు మనం చూడగలుగుతాం. కనుక ఇట్టి కృప దేవుడు మనకి ఇస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం స్వతంత్రించుకుందాం, ఆయనను ఆధారం చేసుకుందాం. ఆయనను ఆధారం చేసుకొని మనల్ని మనం ప్రోత్సహించుకుందాం. ఆయన నామమును బట్టి ప్రార్థన చేద్దాం. గొప్ప కార్యాలు దేవుడు మన ద్వారా జరిగిస్తాడని వాగ్దానం చేస్తా ఉన్నాడు. కనుక దేవుడి మాటలు మన ఇంట్లో దీవించును గాక. దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం హృదయంలో పెట్టుకొని ముందున్న వారములో గొప్ప కార్యాలకు మనము ముందుకు సాగుదాము. దేవుడి మాట దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రేమ కలిగిన దేవ, నీకు స్తోత్రములు నాయన. అయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రం. ఇంతవరకు నీ కృప చేత తండ్రి మమ్మల్ని నడిపించి తండ్రి ప్రభు, నీ నామమును బట్టి ప్రభు ప్రార్థన చేయవారు లేరని, నేను ఆధారం చేసుకుని తను తను ప్రోత్సహించుకోవడం వారు లేరని, దేవానికి వందనాలు. నీ నామమున గుండా ప్రార్థన చేసి అయ్యా నిన్ను ఆధారం చేసుకొని అయ్యా మమ్మల్ని మేము ప్రోత్సహించుకొని నీపై ఆనుకొని ఆధారపడి దేవ గొప్ప కార్యాలు చేసి అయ్యా మమ్మల్ని నాయన గొప్ప సైనికులుగా అయ్యా నీ పనిముట్లుగా పరిచారంగా చేసి తండ్రి దేవానికి వందనాలు. గొప్ప కార్యాలు చేసి కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తాం. మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి పంపించమని ప్రార్థన చేస్తాం. యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సన్నిధి ఒడుగును మనకును భూలోకమందున సకల భక్త కోటికి సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.